Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
బాహుబలి సంచలనాల గురించి మరవక ముందే బాహుబలి నిర్మాతల నుంచి కొత్త ప్రాజెక్ట్ అప్డేట్ వచ్చింది. ఈ అప్డేట్ కొన్ని సందేహాల్ని, కొంత ఆశ్చర్యాన్ని, కాస్తంత డేర్ అప్పీల్ని తెచ్చింది. అంత ఎమోషన్ రంగరించిన ఆ అప్డేట్ ఏంటబ్బా అంటారా? అయితే డీటెయిల్స్లకి డీప్ గా వెళ్లాల్సిందే. ఎస్ఎస్ రాజమౌళి దర్శకుడుగా బాహుబలి లాంటి ఫ్యాంటసీ మూవీని నిర్మించింది arka మీడియా సంస్థ. ఈ సిరీస్ ఘన విజయంతో shobhu yarlagadda పేరు దేశ విదేశాల్లో మారుమోగిపోయింది. అయితే ఇలాంటి నిర్మాతల నుంచి నెక్స్ట్ ఎలాంటి సినిమా వస్తుంది అన్న అంచనాలు ప్రజల్లో ఉంటాయి. అయితే ఈసారి arka మీడియా సంస్థ తీసుకుంటున్న కొత్త స్టెప్ టాలీవుడ్ లో చర్చకొచ్చింది. మరోసారి ఈ సంస్థ నుంచి ఫ్యాంటసీ సినిమానే నిర్మిస్తోంది. కె రాఘవేంద్రరావు తనయుడు prakash kovelamudi ఈ చిత్రానికి దర్శకత్వం వహించనున్నారు. sharwanand ని ఇప్పటికి హీరోగా ఎంపిక చేశారని తెలుస్తుంది. శర్వా ఇప్పటికే వరుస విజయాలతో దూకుడు మీదున్నాడు. గత సంక్రాంతికి రిలీజ్ అయిన శతమానం భవతి బంపర్ హిట్ కొట్టడంతో అదే హుషారులో వరుస కమిట్మెంట్లతో బిజీ అయిపోయాడు. ఇక దర్శకుడు prakash kovelamudi భార్య కనిక మంచి రచయిత అన్న సంగతి తెలిసిందే. కనిక ఇదివరకే జీరో సైజ్ చిత్రంతో రచయితగా పరిచయమైన సంగతి తెలిసిందే. అదే కాన్ఫిడెన్స్ తో కనిక మరో కథను తన భర్తకు అందించారు. ఇక prakash kovelamudi సిద్ధార్థ శృతి హాసన్లతో అనగనగా ఓ ధీరుడు తెరకెక్కించిన సంగతి తెలిసిందే. తొలి ప్రయత్నమే పెద్ద ఫ్లాప్ ను ఎదుర్కొన్నాడు. ఎగ్జిక్యూషన్ ఓవరాల్ గా ఫ్లాప్ అన్న విమర్శలు వచ్చాయి. కమర్షియల్ చిత్రాల దర్శకేంద్రుడు రాఘవేంద్రుని తనయుడుగా అది ప్రకాష్ కు పెద్ద సెట్ బ్యాక్ అయింది. అయినా పట్టు వదలని విక్రమార్కుడులాగా వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నాడు. ఆలస్యమైన టాలీవుడ్ లో అదిరిపోయే హిట్ కొట్టాలన్న కసితో అతడు పనిచేస్తుండడం చర్చకొస్తోంది. తొలి పరాజయం తర్వాత ప్రకాష్ అనుష్క ప్రధాన పాత్రలో సైజ్ జీరో అనే చిత్రం తెరకెక్కించారు. కానీ మరో పరాజయం తప్పలేదు. సైజ్ జీరో పెద్ద ఫ్లాప్ అన్న టాక్ వచ్చింది. మరోసారి ప్రకాష్ పై విమర్శల దాడి జరిగింది. అయితే ఎన్ని అపజయాలు ఎదురైనా మొక్కవోని దీక్షతో ప్రకాష్ మరో ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టడం టాలీవుడ్ వర్గాల్లో చర్చకొచ్చింది. ప్రకాష్ కెప్టెన్సీలో తొలి రెండు సినిమాలు ఫ్లాప్ అయినా అతడిపై పూర్తి విశ్వాసం ఉంచి బాహుబలి నిర్మాతలు ముందుకెళ్తున్నారు. జూలైలో ఈ సినిమా ప్రారంభోత్సవం ఉంటుంది. అంతేకాదు sharwanand పై భారీ బడ్జెట్ ను పెడుతున్నారని తెలుస్తోంది. ఈ ఫ్యాంటసీ మూవీ కోసం ఏకంగా నలభై కోట్ల బడ్జెట్ పెడుతున్నారట. తెలుగులో తెరకెక్కించి తమిళ్, హిందీలో డబ్బింగ్ చేసిన ఈ సొమ్ములు రికవరీ అయ్యే ఛాన్స్ ఉందని, బాహుబలి బ్రాండ్ కలిసొస్తుందని నిర్మాతలు భావిస్తున్నారట. ఈ సినిమాతో ఫ్లాప్ డైరెక్టర్ ఫ్యాంటసీ నిజమవుతుందా? ఫ్లాప్ డైరెక్టర్ హిట్ ఇచ్చిన బాహుబలి నిర్మాతలు అన్న ఖ్యాతి arka మీడియా అధినేతలకు దక్కేనా అంటూ ఒకటే విశ్లేషణలు మొదలయ్యాయి టాలీవుడ్ లో. అద్గది సంగతి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.